Welcome to Rajesh RK TV. ఈరోజు దర్శి నియోజకవర్గం డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు దర్శి నియోజకవర్గం టీడీపీ కార్యాలయంలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు తెలుగు నేత రామోజీరావు గారికి పటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఆమెతో పాటు నారపుశెట్టి పాపారావు గారు, తదుపరి టీడీపీ నాయకులు పాల్గొనడం జరిగింది. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు మాట్లాడుతూ రామోజీరావు గారు సాధారణ వ్యక్తిగా వెళ్ళి అసాధారణ వ్యక్తిగా ఎదగటం మన తెలుగువారికి ఎంతో స్ఫూర్తిదాయకమని చెప్పి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు మాట్లాడటం జరిగింది. ఎంతో సేవా కార్యక్రమాలలో రామోజీరావు గారు ముందంజలో ఉండేవారని, అనేక మందిని ఆదుకున్న రామోజీరావు గారని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు మాట్లాడటం జరిగింది. తదుపరి టీడీపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు గారు కూడా మాట్లాడటం జరిగింది. Thank you friends.